నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో త్వరలోనే పదిహేను కోట్లతో అద్భుతమైన రోడ్ల నిర్మాణం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. పదిహేను కోట్ల రూపాయలతో త్వరలోనే నిడదవోలులో అద్భుతమైన రోడ్ల నిర్మాణం చేపట్టి వాహనదారులకు కష్టాల నుండి విముక్తి కలిగిస్తామని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్ల నాబార్డు నిధుల సాయంతో జాతీయ రహదారి పదహారు నుండి కొత్తపల్లి అగ్రహారం మీదుగా కాపవరం వెళ్లే రహదారి నిర్మాణానికి మంత్రి కందుల దుర్గేష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో ఎనిమిది కోట్లతో కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టేందుకు కేంద్రం సూత్రప్రాయంగా అంగీకరించిందని, అదేవిధంగా మరో ఏడు పాయింట్ మూడు నాలుగు కోట్ల నాబార్డు నిధుల సాయంతో కొత్త రోడ్ల నిర్మాణాలు చేపడతామని అన్నారు. రోడ్లు బాగుంటేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని విశ్వసించి ప్రస్తుతం శంకుస్థాపన చేసిన రహదారితో పాటు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో కానూరు నుండి నడిపల్లి కోట, ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లతో సింగవరం నుండి నందమూరు, తాళ్లపాలెం మీదుగా నిడదవోలు మండలం వరకు రెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో ఉండ్రాజవరం మండలంలోని పైడిపర్రు నుండి సత్యవాడకు వెళ్లే రహదారుల నిర్మాణం చేపట్టాలని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, R and B మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కలిసి ప్రతిపాదనలు పెట్టానని, ఈ మేరకు ఈ రోడ్లకు అనుమతులు మంజూరు కావటం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. నిడదవోలు నియోజకవర్గంలో నాడు ఎమ్మెల్యేగా ఉన్న బూరుగుపల్లి శేషారావు వేసిన రోడ్లే ఇప్పటికీ ఉన్నాయని, గడిచిన ఐదేళ్లలో ఎలాంటి రోడ్లను చేపట్టలేదని మంత్రి దుర్గేష్ అన్నారు. మళ్లీ కూటమి ప్రభుత్వ హయాంలోనే రోడ్ల అభివృద్ధి జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Bhupathiraju Ravivarma, Sarpanch Bandaru Venkataramana, Saibaba, project implementation unit D E E P Srinivas, M R O Niranjan, M P D O K V R Padmaja తదితరులు పాల్గొన్నారు.
బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వం, బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి కూటమి.
ఒక ముఖ్యమైనటువంటి రోడ్డుని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం, ప్రధానంగా చాలా కాలంగా అపరిష్కృతంగా ఉండిపోయినటువంటి ఈ రోడ్డుని, మూడు గ్రామాలను కలిపేటువంటి ఈ రోడ్డుని రమారమి ఒక కోటి డెబ్బై లక్షల అంచనా వ్యయంతో ఒక మంచి రోడ్డుగా తయారు చేయడానికి ఆ రోజు నేను ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ గారిని పదే పదే కోరినప్పుడు వారు చెప్పిన ప్రకారం ఆ రోజు నేను నాలుగు రోడ్లకి రిక్వెస్ట్ పెట్టాను. ఒకటి కానూరు నుంచి నడుపల్లి కోటకి మన మండలంలోనే, ఈ మండలంలోనే, దానికి రమారమి ఒక కోటి యాభై లక్షలు. అదేవిధంగా ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి కాపవరం వరకు వయా కొత్తపల్లి అగ్రహారం, దీనికి ఒక కోటి డెబ్బై లక్షలు. అదేవిధంగా నిడదవోలు మండలంలో ఉన్నటువంటి సింగవరం నుంచి నందమూరు తాళ్లపాలెం మీదుగా నిడదవోలు మండలంలో దానికి ఒక ఒక కోటి నలభై ఏడు లక్షల వ్యయం, యాభై వేలు వ్యయం. అదేవిధంగా మరొకటి పైడిపర్రు అక్కడి నుంచి సత్యవాడకి ఉండ్రాజవరం మండలంలో రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై వేలతోటి ఈ నాలుగు వర్కులు కూడా వారు శాంక్షన్ చేసిన దాంట్లో కూడా క్లియర్గా నేను రిక్వెస్ట్ చేసిన దాని మీద ఇచ్చేవనేటువంటి అంశాన్ని కూడా వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. దీన్ని పదే పదే వారి వెనకాల పడి ఏదో రకంగా దీన్ని సాధించుకోవాలనేటువంటి ఆలోచనతోటి మనం ముఖ్యమైనటువంటి అంశాన్ని తీసుకోవాల్సింది వస్తే రోడ్లు బాగుంటేనే మనకి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఒక వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, మనకి గృహస్థులకి సంబంధించినటువంటి అవసరాలు తీరాలన్నా, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా రోడ్లు బాగుంటేనే మనకు త్వరితగతిన కార్యక్రమాలు నిర్వహించుకోగలుగుతాం. అందుకే పదే పదే రోడ్ల గురించి పెడతా ఉన్నాం. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా రోడ్లు కావాలనేటువంటి ఒక రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ మధ్యకాలంలో మరొక ఎనిమిది కోట్ల చిల్లరతోటి రోడ్లని మొత్తంగా శాంక్షన్ చేయడానికి సూత్రప్రాయంగా అంగీకారం జరిగింది. ఈ నాలుగు రోడ్లకి సంబంధించి మాత్రం ఇది నాబార్డ్ నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సహకరించి నాబార్డ్ నుంచి దీన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. ఈ నాలుగు రోడ్లకి సంబంధించి అగ్రిమెంట్లు కూడా అయినాయి, కాంట్రాక్టర్లు ఫైనలైజ్ అయ్యారు. అగ్రిమెంట్లు కొన్నింటికి ఆగటం వల్ల కొంత మొదలు పెట్టలేదు. దీనికి ఇక్కడైతే మాత్రం అగ్రిమెంట్ కూడా అయిపోయింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్తో పాటు ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఇక మనకు అడ్డుండదు. ఈ నాలుగు రోడ్లని మాత్రం వెంటనే ప్రారంభించుకుని ఒక్కొక్కటిగా ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేపట్టలేనటువంటి పనుల్ని ఇవాళ మనం చేపట్టగలుగుతున్నాం. నూటికి నూరు శాతం కూడా నేను చెప్తా ఉన్నాను. ఎన్నికల సమయంలో కూడా మాట్లాడినప్పుడు చెప్పేవాడిని, ఎక్కడికైనా వెళ్తే ఈ మధ్యకాలంలో ఎవరూ వేయలేదండి, అప్పట్లో బూరుగుపల్లి శేషారావు గారు వేసిన రోడ్లేనండి అనేటువంటి మాట కూడా వినపడేది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మళ్ళీ రోడ్లన్నీ వేసుకోవటం. మొట్టమొదటిగా మనం ఈ పెరవల్ నుంచి నిడదవోలు వెళ్లే రోడ్లని పాట్ హోల్ ఫిల్లింగ్ చేసాం.